పుట్టింది అయితే మేము హిందూ కుటుంబం నుంచి పుట్టిన వాళ్ళమే. మేము రక్షణ పొందుకుంది అయితే అసలు దేవుడు అంటే మాకు ఎవరో తెలియదు, అసలు ఆయన అంటే ఎవరో తెలీదు. ఆయన అంటే చేదరించుకునేవాళ్ళం. ఎక్కువ శాతం అయితే మా నాయనమ్మ పూజించిన పూజలకైతే సాయిబాబా భక్తుడిని అసలు మేము. మా అమ్మ పూజించిన భక్తురాలు అయితే నాగవయ్య స్వామిని పూజించేవాళ్ళం మా భక్తులు. అయితే మేము నమ్ముకుంది కూడా హిందువుల కుటుంబం నుంచి నమ్ముకున్నాము. మాకంటే ఈ విగ్రహాల పూజలు అంటే మాకు తెలుసు, కానీ యేసు ప్రభు అంటే ఎవరో నామకార్థ క్రైస్తవుడిని ఏ మాలా మాదిగోళ్ళు కొలుస్తారేమో అనుకుంటారు మేము అనుకునేవాళ్ళం. అయితే మేము ఎక్కువ శాతం దాన్నే అనుకునేవాళ్ళం. అయితే నాకు బాగానే ఉంది, కానీ నేను పుట్టిన టయానికి అమ్మ పొలం పనికి పోయి వచ్చే లోపల నేను దోగాడుతూ ఆడుకుంటూ ఉండేవాడిని. నాకు ఇద్దరు అక్కలు. రెండో అక్క ఏం చేసిందంటే బుడ్లో కిరోసిన్ పోతుంటే పెద్ద అక్కాయి, చిన్న అక్కాయి దొర్లిచ్చేసింది. దొర్లిస్తే నేనేం చేశాను, దాంట్లో పాకులు ఆడుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. అక్క అయితే వల్ల ఆ మంట వెలిగించడం వల్ల అప్పుడు ఆమె గుర్తుకొచ్చింది, యేసయ్య అయితే రక్షిస్తాడు కదా అని నమ్మకం పెట్టుకొని విశ్వాసంతో యేసయ్య నన్ను కాపాడని అడిగింది. నల్లటి దోమతెర కప్పబడి ఉంది అక్కాయికి. ఆ కప్పబడిన వెంబటనే ఆ బట్టలు మొత్తం గౌను మొత్తం కాలిపోయింది, కింద చర్మం మాత్రం ఏమీ కాలలేదు. అయితే అప్పటి నుంచి దేవుని గుర్తెరిగాము. కానీ నాన్నకు మాత్రం వాళ్ళ అమ్మకైతే ఇష్టం ఉండదు వాళ్ళ నాన్న చూడాలంటే. ఇద్దరు కొడుకులు ఆమెకి. అయితే ఇద్దరు కొడుకుల్లో చిన్న కొడుకు ఇక్కడ పిడుగురాళ్ళలో బ్రాహ్మణపల్లిలో పిడుగురాళ్ళు అంటే మంచి పేరు తెచ్చుకున్నాడు. వికాస్ పబ్లిక్ స్కూల్ అంటే బాబాయికి నెంబర్ 1 స్కూల్ పేరు. అయితే ఆయన సంపాదించుకున్న పేర్లు ఆస్తులు అన్నీ ఆయన పేరు మీద రాపించుకునేవాడు. కానీ మాకు పెట్టాలంటే మా నాయన ఒప్పుకునేది కాదు. మేము హిందూ కుటుంబంలోనే బతకాలి, మేము హిందూ జీవితంలో జీవించాలనుకునేది ఆమె. అయితే మేము అనుకునేవాళ్ళం అప్పుడప్పుడు, ప్రభా ఏంది ప్రభా ఈ జీవితంలో బతకాలంటుంది అనుకునేవాళ్ళం. కానీ ఆమె అయితే నాన్న తీసుకెళ్ళి రోజుకి స్లీపింగ్ ట్యాబ్లెట్ నిద్ర మాత్ర బిళ్ళలు 7, 6 వేసేది. ఎందుకంటే తన కొడుకు పెద్ద కొడుకు ఉండకూడదు, చిన్న కొడుకు ఉంటే ఆస్తి మొత్తం సంపాదించుకోవచ్చు అని. అయితే నేనేమనుకునేవాడిని అయితే, నేను అప్పుడు చిన్నపిల్లగాడు, నాకు తెలియదు ఆ విషయం, అసలు అంత విషయం కూడా తెలియదు. అయితే నాయనమ్మలు తాతయ్యలు పెద్దమ్మలు అందరు చెబుతూ ఉండేవాళ్ళు. అయితే మేము చెబుతూ ఉంటే మేము వినేవాళ్ళం, కానీ మాకేం తెలియదు. అయితే నాయనమ్మ తీసుకెళ్ళి ఇక్కడి నుంచి నా కొడుకు బాగోట్లేదు నేను చూపించుకుంటాను గుంటూరు తీసుకెళ్ళి మంగళదాస్ నగర్లో పెట్టేసి ఆడ రోజు స్లీపింగ్ ట్యాబ్లెట్ ఇస్తుంటే 7, 6 ఇస్తుంటే అది మింగుతా ఆయన అంతే పనుకునేవాడు. ఏమైందని ఏమైందని మేము అడుగుతూ ఉండేవాళ్ళం, అమ్మ అడుగుతూ ఉండేది. కానీ ఎవరు ఏం చెప్పే సమాధానం చెప్పేవాళ్ళు కాదు. మేము ఆ ట్యాబ్లెట్ పట్టుకొని తీసుకొచ్చి nallapadu, మాది nallapadu సొంతూరు, nallapadu డాక్టర్ దగ్గరికి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి చూపిస్తే అది స్లీపింగ్ ట్యాబ్లెట్లు నిద్రపట్టే ట్యాబ్లెట్లు మరి మీ భర్తకి ఏ జబ్బు లేదు, మరి ఏమైందో మీకు తెలీదా అంటే మాకేం తెలీదు అని అనేవారు. మేము పుట్టిన ప్రాంతం మొత్తం కోమట్లు బ్రాహ్మణులే ఉంటారు. మాకు ఇన్ని వాళ్ళు చేసే విగ్రహాల పూజలు వాళ్ళతోనే మేము అంటుకట్టుబడి ఉన్నాము. మాకు యేసుప్రభు అంటే మాకు ఎవరు తెలియదు అసలు అంతవరకు 1990లో కూడా. అయితే నేను జీవించిన జీవన ప్రకారం అయితే అసలు మా నాన్న చనిపోవాల్సిన వాడు. ఆ చనిపోవాల్సిన దినంలో కూడా దేవుడు కాపాడి ఆయన రక్షించబడ్డాడు. ఆయన రక్షించబడడం కారణం కూడా ఆయన వల్లే మేము రక్షించబడ్డాం, మేము కుటుంబం అంతా రక్షించబడ్డాం. ఆయన నుంచి తీసుకొచ్చడానికి ఎంతో కష్టపడింది అమ్మ. ఆమె అయితే పంపినన్నది. అంటే ఏమైంది ఏంటంటే మీ ఆయనకి జబ్బు ఉంది, ఒక రోగం ఉందని చెప్పి రోజు ఆ బిళ్ళలు వేస్తూ ఉండేది. అయితే మేమైతే అదే మాట ప్రకారం మేము నమ్మేవాళ్ళం. డాక్టర్ని ఒక రోజు చూపిస్తే ఆయన అదే మాట చెప్పాడు, జబ్బు అయితే ఏమీ లేదమ్మా, టాబ్లెట్లు అయితే స్లీపింగ్ టాబ్లెట్ నిద్ర మాత్రం బిళ్ళేస్తుంది, తన కొడుకు ఇష్టం లేదని వేసుకున్నట్టుందేమో మాకు తెలియదు, మీరే మరి ఎవరు పెద్ద మనుషులు తీసుకెళ్ళి మాట్లాడుకోమన్నప్పుడు ఇంటి పక్కన రెడ్లు ఉండేవాళ్ళు, కోమట్లు ఉండే వాళ్ళని తీసుకొని పోయి అమ్మ మాట్లాడింది. మాట్లాడిన వెంటనే పంపించాలంటే కొంచెం ఆలోచించింది ఆమె. పంపిస్తే మళ్ళీ వీళ్ళు తిప్పుకొని కోలుకుంటారేమో అని ఆలోచిస్తూ ఉండేది. ఆ ప్రకారం మేరకు ఆమె తీసుకొస్తామని దానికి ఆమె ఒప్పుకోలే. ఒప్పుకోకపోతే ఆ రెడ్లు కోమట్లు అందరు కలిసి ఎగబడి కొడతాము నిన్ను ఎక్కువ మాట్లాడావంటే, తన భర్తను తనకు పంపించడానికి నీకేం అడ్డు, నీకేం హక్కు, నీ కొడుకు అయితే అవ్వచ్చు, నీకు పంపించాల్సిందంటే పంపించినప్పుడు అమ్మ తీసుకొచ్చి మనకి దగ్గరలో అక్కడ కాకన్ తోట ఉండేది. nallapadu నుంచి కాకన్ తోటకు పోవడానికి పావలా 5 పైసలు 50 పైసలు పెట్టుకోవడానికి ఛార్జీ డబ్బులు లేక నడుచుకుంటూ 7 వారాలు తీసుకెళ్ళింది. 7 వారాలు తీసుకెళ్ళింది. 7 వారాల్లో 6వ వారంలోనే మనిషి కోలుకున్నాడు. 3వ వారంలో చూస్తే కొంచెం కోలుకున్నాడు. 6వ వారంకి వచ్చే పూర్తిగా కోలుకున్నాడు. 7వ వారంకి వచ్చే వాళ్ళకి అసలు పూర్తిగా జబ్బు అంటే ఏమీ లేదు, మనిషి లేచి తిరిగి చక్కగా తిరుగుతూ ఉన్నాడు. అయితే అట్లా ప్రతి వారం వెళ్ళాలంటే మాకు ఇబ్బంది లేదు. మేము తోటకి ఇంకా పద్దాకలంత దూరం పోవాలంటే మాకు ఇబ్బందిగా ఉంది ప్రభా అని ఏడ్చి మమ్మీ ప్రార్థన చేసుకుంటూ ఉండేది. అమ్మ అయితే విగ్రహ పూజలు చేస్తానే అటు ఆయన్ని కొలిచేది. అయితే దేవుడు ఒంట్లోకి వచ్చేవాడు నాగవయ్య స్వామి. ఇంట్లోకి వచ్చి పూజలు చేసినప్పుడల్లా ప్రతి కోలుపులు ఆమెకి ఏదో పూనకం వచ్చినప్పుడు, దేవుడు వచ్చినప్పుడు అనేక విగ్రహాలు దేవుడు మొక్కునేవాళ్ళు. ఇంట్లోకి అయితే 50 ఫోటోలు ఉండేవి, 50 పటాలు ఉండేవి, అవన్నీ మొక్కుతూ ఉండేది. అయినా కానీ ఇల్లు పూరు గుడిసె మాది, అంటే పెంకుటిల్లు డాబా టైపులో ఉంటుంది, మట్టి గోడలు, ఎప్పుడు అలుగుతూ ఉంటుంది, ఎప్పుడు పడిపోతూ ఉంటుంది, ఎప్పుడు అలుగుతూ ఉంటుందామా. పూజలు మాత్రం ఆపేది కాదు. మా నాన్న తగ్గినా కానీ పూజలు ఆపలేదు. కానీ తగ్గింది కదా మనకు దేవుడు రక్షించాడని ఆలోచించకుండా మళ్ళీ విగ్రహ పూజల్లో దిగిపోయింది. దిగిపోయినప్పుడు మేము అనుకునేవాళ్ళం, ప్రభువా ఏంది మళ్ళీ మళ్ళీ ఇటు దిగిపోయిందని అక్కాయి అనుకునేది. నాకు అక్కాయి ప్రతిదీ కొంచెం పెద్ద ఊహ వచ్చే కొద్దీ చెబుతూ ఉండేది పెద్ద అక్కాయి. అయితే మేము అంతగా నమ్ముకునేవాళ్ళం కాదు. తర్వాత తర్వాత నాన్న తగ్గిన తర్వాత ఇంకా రోజు ఆ గాజులు అమ్ముకునే ఆయన వచ్చి అడుగుతూ ఉండేవాడు, ఏందమ్మా తోటకు రావట్లేదు, కనపడతలేదు, నేనైతే వెళ్తున్నా, ప్రతి సోమవారం వెళ్తున్నా, ప్రతి ఆదివారం వెళ్తున్నా, మీరు రావట్లేదు ఏంటంటే, మాకు దేవుళ్ళు ఏం లేదు, మా దేవుడే మాకు గొప్ప, మాకు నాగవయ్య స్వామి అంటే ఇష్టం, మాకు ఆ దేవుడే గొప్ప, సాయిబాబా అంటే మహా ఇష్టము, మేము కొలుచుకుంటాము, మా అబ్బాయి పేరు కూడా సాయిబాబా అని పెట్టుకున్నాము, మేము ఎందుకు పోయి మేము ఎందుకు రావాలి, రాము అంటే అమ్మ అంటా ఉండేది. ఆ గాజుల షాప్ ఆయన అన్నాడు, దేవుడు రక్షించబడ్డా మీరు స్వస్థపరచబడ్డాడు, మీ ఆయన రక్షించబడ్డాడు, నువ్వు ఒకసారి మళ్ళీ వచ్చి చూడమ్మా అంటే నాకు దూరం అవుతుంది నేను రానని వంక పెట్టి అడ్డం పెట్టేది అమ్మ. అయితే మేమైతే ఎక్కువ శాతం ఈ మాదిగోళ్ళు కొలిచే కులానికి నేను పోవాలా అని పెద్దక్క అనుకుంటా ఉండేది. మేము అందరూ అనుకోలేకపోయినా పెద్దక్క అనుకుంటా ఉండేది. తర్వాత అమ్మ కూడా అదే మాట అనుకుంటా ఉండేది. సరేలే అని చెప్పి మళ్ళీ గాజుల షాప్ అయినా మళ్ళీ ఓ రోజు సోమవారం రోజు గాజులు అమ్ముకోవడానికి వచ్చి, అమ్మ ఈ వారం నేను వెళ్తున్నాను, నాతో పాటు వస్తావా అంటే నేను రాను అన్నది. ఆ టయానికి ఆమెకి కాళ్ళు నొప్పులు ఏదో వచ్చిందంట, మనకి తెలీదు, చిన్నప్పుడు నేను కాబట్టి నాకు తెలియదు కాబట్టి అమ్మ చదువుతూ ఉంటే అక్క చదువుతూ ఉంటే నేను విన్నాను. అయితే ఆ కాళ్ళు నొప్పి ద్వారాగా ఆమె చర్చికి వెళ్ళటం మొదలుపెట్టింది. ఆ రోజు మళ్ళీ తోటకి అటు వెళ్ళబట్టి ఇన్ని వారాలని మొక్కుకొని వెళ్ళింది. ఆ తర్వాత నుంచి ఇంకా తర్వాత దూరం అవుతుంది, నేను పోలేను, నాకు ఛార్జీలు అవుతుంది, పిల్లల్ని వేసుకొని నేను పోవాలని, ముగ్గురు పిల్లల్ని వేసుకుని నడుచుకుంటూ పోవాలని, నేను పోనని చెప్పి నాకు దగ్గర ఉన్న మందిరం చూపించు ప్రభా అని అడిగినప్పుడు గోరంట్లో ఓసన్న మందిరం చూపించాడు. అయితే అంత దూరం కూడా పోలేము అంటే nallapadu లో ఓసన్న మందిరం చూపించాడు. అది పట్టుకున్న తర్వాత మేము విడిచిపెట్టలేదు దేవుణ్ణి. అయితే నేను 2009లో మాత్రం నేను చదువుకున్న టైంలో మెడికల్ షాప్లో చేస్తున్నాను. మెడికల్ షాప్లో చేస్తున్నప్పుడు ఆ మెడికల్ షాప్ ఓనర్ అనేవాడు డబ్బులు టయానికి ఇస్తూ ఉండేవాడు, కానీ ఛార్జీకి ఇచ్చి మళ్ళీ మెడికల్ షాప్లో మెడిసిన్ సామాన్లు తెమ్మని చెప్పేవాడు. ఆయన చెప్పి బస్సు ఎక్కి వెళ్ళయ్యా, నీకు ఛార్జీ మిగులుతాయి, నీకు టిఫిన్ చేయడానికి ఖర్చులు ఉంటాయి, నీకు మిగులుతాయి కదా అంటే నేను అనుకున్నాను ఆయన చెబితే నేను ఎందుకు వినాలని చెప్పి ఆటోలో వెళ్ళాను. ఆటోలో వెళ్ళినప్పుడు మరి నా పాపదోషములు ఏముండేవో తెలియదు, కానీ ఆటో మొత్తం సగం దూరం పోయిన తర్వాత ఓసన్ మన కృపా మినిస్టర్ అని చెప్పి ఐడియా ఉంది, అందరికి తెలిసే ఉంటుంది. దాని దగ్గరకు పోయిన తర్వాత గుంటూరు దగ్గరగా ఉంది, ఇంకా మధ్యలో కృపా మినిస్టర్ ఉంది. ఆ పెట్రోల్ దగ్గర బొంకు దగ్గర రాగానే పెట్రోల్ బంకులో పనిచేసే ఆయన ఆ సైకిల్ వేసుకొని అడ్డంగా రోడ్డుకు అడ్డంగా వచ్చేసాడు. ఆటో వాడు ఏం చేయాలో అర్థం కాక రోడ్డు అటు చివరికి వెళ్ళిపోయాడు. అటు చివరికి వెళ్ళిపోయి బ్రేక్ కొట్టంగానే ఆటో మొత్తం పల్టీ కొట్టిపోయింది. అయితే ఆ పల్టీ కొట్టడంలో ఆటోలో ఉన్న వాళ్ళందరికీ ఏమీ కాలేదు, కానీ డ్రైవర్ మాత్రం మేలుకున్నాడు, అందరూ బాగానే ఉన్నారు. కానీ నాకు మాత్రం ఆటో మీద పడిపోయింది, గుండెల మీద పడిపోయింది ఆటో. కాలేమో ఆ రేక్ కింద ఆగిపోయింది, కాలు ఆ గానుల కింద రేక్ కింద ఆగిపోయింది, కాలు కోసుకుంది, బ్లడ్ కారిపోతుంది. అయితే నాకు తెలిసిన ఇంటి పక్కన రెడ్లు ఉన్నారు. ఆ రెడ్లు వచ్చారు కానీ చూసుకున్నారు, కానీ లారీ ఓనర్ వాళ్ళు చూసుకున్నారు, కానీ నన్ను తీసుకెళ్ళి హాస్పిటల్ జాయిన్ చేద్దామని ఎవరికి దయగలగలేదు. నాన్న మున్సిపల్ ఆఫీస్ చేస్తూ ఉండేవాడు. ఆ టైంకి ఫోన్ చేయగానే పంచాయతీ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాడు. పంచాయతీ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి ఏం జరిగింది, ఎట్ట జరిగింది అని అడిగాడు. ఇట్ట పొమ్మన్నాడు మామయ్య, బస్సుకే పొమ్మని, నేను ఇట్ట ఈ ఆటోకి వచ్చాను, ఈ కాలు బాగా దెబ్బ తగిలింది, మరి నాకైతే బతుకుతానని ఆశ లేదు నాన్న, నన్ను ఎక్కడోసారి హాస్పిటల్ చేర్చున్నానంటే ఆయన అన్నాడు, నువ్వు దేవుడి మీద విశ్వాసం ఉంచితే దేవుడు స్థిరపరుస్తాడు, నిన్ను గొప్ప మార్గంలో నడిపిస్తాడు, నువ్వేం తప్పిదం చేస్తున్నావు దేవుడిని అడుగు అన్నాడు. నేనైతే తప్పిదం చేయలేదు నాన్న, నేను దేవుడికి ఏ అయిష్టంగా చేయలేదు, నమ్మకం పరిచయం చేస్తున్నాను, ప్రతి ఆదివారం బల్లారాధనలు కూడా చేతులు వేస్తున్నాను, నేనైతే ఏం చేయలేదు డాడీ అంటే, నువ్వు చేసి ఉంటావు ఒకసారి గుర్తు తెచ్చుకో, గుర్తు తెచ్చుకో అంటున్నాడు. నేను హాస్పిటల్కి పోయిన టైంలో రాత్రిపూట డాడీని కాలుతో తన్నాను, అదే కాలుతో ఈ కాలే కొట్టాను, ఎగిరి తన్నాను. ఎందుకంటే ఇద్దరు గొడవ వచ్చింది, గొడవ వచ్చిన సందర్భంలో నేను కాలుతో తన్నాను. డాడీ నాటి 11ంటికి ఆ మాట అన్నాడు, నువ్వు ఇక్కడ పొద్దున కాళ్ళు ఇరిగిద్దిరా, నువ్వు దేవుడి సన్నిధికి రాకపోయినా నాకు ఇబ్బంది లేదు, నువ్వు కాళ్ళు ఇరిగి హాస్పిటల్ పాలై నన్ను పిలుస్తావురా అన్నాడు. అదే ప్రకారం దేవుడు 11ంటికి రుజువు చూపించాడు. కానీ నేనైతే ఏడ్చుకుంటూ ప్రార్థన చేశాను. హాస్పిటల్ తీసుకెళ్తే, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు కేసు అయితే నేను కేసు రాయాలా, మేము చేర్చుకోమన్నారు. ప్రైవేట్ హాస్పిటల్ 3 తిప్పాము, లలిత హాస్పిటల్ తిప్పాము, ఎక్కడా చేర్చుకోమన్నారు. తర్వాత సెయింట్ జోసెఫ్ అనేది గవర్నమెంట్ హాస్పిటల్కి ఎదురుగా ఉంటుంది, దాంట్లో నర్సులకి సిస్టర్లు వాళ్ళందరూ సోమవారం తరపున చేస్తారు. వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళు అన్నారు, మేము చేర్చుకోము, కేసు అయితే ఇది కూడా మాకు ఇబ్బంది, డాక్టర్లు అవైలబుల్లో లేరంటే, నాన్న నేను చర్చికి వెళ్తానమ్మా, నాకు ఎవరైనా పర్లేదు, నాకు ముందు ఆ కాలు ట్రీట్మెంట్ చేస్తే చాలు, నేను బతికితే చాలు, నేను సాక్షి నిలబడాలా అంటే, డాక్టర్ అన్నాడు నేను చర్చికి పోతాను, నేనైతే ట్రీట్మెంట్ చేయను, ముందు కేసు పెట్టాలంటే ఆయన కాళ్ళు పట్టుకొని బతిలాడుకున్నాను, నన్ను బతికిచ్చు ప్రభా, అయ్యా నన్ను బతికిచ్చు డాక్టర్ గారు, నేను సాక్షికి నిలబడతాను, దేవుడు సాక్షికి నిలబడతాను. రాత్రి ఇదే కాలుతో తన్నాను, ఎడం కాలుతో, అది కాలుతో తన్నటం వల్లే నాకు కాలు యాక్సిడెంట్ అయింది, కానీ నేను చేసుకున్న పాపం నా వెంటే వచ్చింది అది, కాబట్టి నేను దేవుడి సన్నిధిలో ఉండి అడగలేకపోతున్నాను, కాబట్టి ఇప్పుడు హాస్పిటల్లో ఉండి అడుగుతున్నాను, దాన్ని బతికిచ్చి నీ సాక్షి నిలబడతాను అన్నప్పుడు ఆయన బతికిచ్చాడు. ఆయన బతికిచ్చిన వెంటనే మళ్ళీ నేను కోలుకున్నాను. ఆ 3 నెలలు దోగాడుకుంటూ అన్నం తినేవాడిని, దోగాడుకుంటూ మెట్లు ఎక్కేవాడిని. ఆ మెట్లు ఎక్కే టైంలో కూడా అసలు అన్నం తినడానికి కూడా బాత్రూమ్ వస్తే కూడా ఎవరు ఉండేవాళ్ళు కాదు, అమ్మోళ్ళు పొలం పని వెళ్ళిపోయేవాళ్ళు. నేనైతే నరకం అనిపించాను ఆ 3 నెలలు. ఎందుకంటే నా జీవితంలో ఎప్పుడు చూడని రీతిగా నన్ను చూశాడు. దేవుణ్ణి అడిగాను, ఏ ప్రభా నీ తప్పు చేశాను ప్రభా, ఇకెన్నడూ చేయను ప్రభా, నేను దేవుడి సన్నిధిలో సాక్షిగా బతుకుతాను, నీ పరిచర్యలో నమ్మకం కూడా నమ్మకస్తుడిగా ఉంటానన్నాను. కానీ దేవుడు ఎందుకు నమ్మకస్తుడు ఉన్నా కానీ జరిగింది ఏంది ప్రభా, నీ దేవుడిని దూషిస్తూ ఉండేవాడిని. కానీ దేవుడు 3 నెలల తర్వాత కోలుకునే కృపనిచ్చాడు. ఆ తర్వాత నేను హైదరాబాద్ అక్కడ తగ్గింది, హైదరాబాద్ వెళ్ళి అక్క దగ్గర చదువుకున్న టైంలో కూడా మళ్ళీ బాప్తిసం పొందుకుని రక్షణ పొందుకున్నా కానీ సినిమాలకి తిరిగేవాడిని. మందు షాపులు అంటే మనకి అలవాటు అయిపోయింది, మందు కూడా తాగేవాడిని. ఎవరికి చెప్పకుండా తాగేసి వచ్చి సైలెంట్గా పడుకునేవాడిని, లేకపోతే మందిరం పోయి మందిరంలో పడుకునేవాడిని. దైవ సేవకులకు ఎవరికి చెప్పేవాళ్ళు కాదు. చిన్నన్నకైతే జాషువా అన్న ఐడియా ఉంటుంది. జాషువా అన్న దగ్గర పోయి పడుకుంటే జాషువా అన్న ఒకరోజు తిట్టాడు, ఏందిరా నువ్వు మందు తాగి వచ్చావు చర్చికి, అసలు నువ్వు బాప్తిసం తీసుకుని రక్షణ పొందుకుని బల్లాలో చేవేస్తున్నావు, నువ్వేంది ఈ పని అంటే, అన్నా నేను తప్పు చేయలేదన్నా, వాళ్ళు తీసుకెళ్లారు, తీసుకెళ్ళి ప్లంబర్ పనికి తీసుకెళ్లారు, మేస్త్రి పనికి, అది పైపుల పనికి తీసుకెళ్ళి వాళ్ళు తీసుకెళ్ళి నన్ను కూర్చోబెట్టి వస్తా వస్తా తాపిచ్చారన్న, నేను తాగాలని తాగలేదన్న అంటే అన్నకు సాక్షిగా నిలబడతాను ఒప్పుకున్నా కానీ మళ్ళీ యథాస్థితి చేస్తున్నా. కానీ దేవుడు అక్కడ కూడా నన్ను కొట్టాలని చూశాడు, కొట్టాడు కూడా.
అన్న బయటికి వెళ్ళిపోయాడు. అన్న సంఘంలోంచి బయటికి వెళ్ళి వేరే అంటే అక్కడ వేరే బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ అయిపోయాడు. అక్కడ జాన్పాల్ అన్న అని వచ్చాడు. జాన్పాల్ అన్న వచ్చినప్పుడు వాక్యం ద్వారా బల్లారాధన రోజు హెచ్చరించాడు, నువ్వు బాంబులు కాల్చడం వల్ల, విగ్రహార పూజలు చేయడం వల్ల నీకు మళ్ళీ శాపగ్రస్తుడు అవుతావు, నీకు దేవుడు శిక్ష వేస్తాడని చెప్పాడు. అయితే నేను ఆయన మాట పెడచెవి పెట్టి బాంబులు కాల్చాను. దీపావళి వస్తే అక్కోళ్ళు అందరు కాలుస్తూ నేను కాల్చాను. కాలిస్తే ఆ బాంబు పేలలేదని, లక్ష్మీ ఆటం బాంబు పేలలేదని చెప్పి నేను కాలు దగ్గర పెట్టి తందామని పోతే అది సడన్గా పేలిపోయింది. బాగున్నాడు పక్కన, నేను ఉన్నా, ఇద్దరు ఉన్నాము. అది పేలలేదని దగ్గరకు పోయే అది పేలింది. ఈ చెవు మాత్రం ఇప్పుడు కూడా వినపడదు అప్పుడప్పుడు. అయినా కానీ దేవుని సన్నిధిని మొరపెట్టుకొని అప్పుడు ఏడ్చి ప్రార్థన చేసుకున్నా, ప్రభా నేను చెవు తగ్గిస్తే నీ సాక్షిగా బతుకుతానని చెప్పాను. అప్పటికి ఇప్పుడు సాక్షిగా బతుకుతున్నాను. అయితే నేను ఇంతవరకు నమ్మకంగా ఉన్నా కాబట్టి దేవుడి సన్నిధిలో ఇంకా నేను నమ్మకంగా ఉండాలా. అనేక చేతబడి శక్తులు 2 సంవత్సరాల క్రితం నేను బాధపడుతున్నప్పుడు అయ్యగారు వాళ్ళు పరిచయం అయ్యారు. అయితే నాకు హైదరాబాద్లో పరిచయం, చిన్న అన్నోళ్ళు, పెద్ద అన్నోళ్ళు, అయ్యగారు వాళ్ళు అందరూ పరిచయమే. జబరాద్ అన్న, జాషువా అన్న, జబరాద్ అన్నోళ్ళ దగ్గర ఎక్కువ పరిచయం అన్నోళ్ళు. కానీ నేను అంతగా నమ్మేవాడిని కదా అన్నోళ్ళ గురించి. తర్వాత నాకు వివాహం సంబంధం కుదిరిచిన తర్వాత కూడా చాలా ఇబ్బంది పడ్డాను చేతబడి శక్తుల చేత, దయ్యం చేతుల చేత చాలా బాధపడుతున్నప్పుడు అన్నోళ్ళ చేత ప్రార్థన చేసుకున్నాను. వాటి నుంచి కూడా నాకు దేవుడు విడుదల తెచ్చేసాడు. కానీ కొంత అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు కూడా దైవ సేవకుల చేత ప్రార్థన చేసుకున్నాను, దాన్ని కూడా విడుదల తెచ్చేశాడు. నా కుటుంబం కోసం, నా పిల్లల కోసం నేను ఈ చెన్నైపాలెం గ్రామం రావడానికి కూడా నాకు దారి తెలియదు, అసలు ఎవరు చూడలేదు. సంబంధం కూడా కుదిరించిన వాళ్ళు కూడా ఎవరో బయట వాళ్ళు కుదిరిస్తే చేసుకున్నాము. కానీ నా రక్షణ పొందుకున్న భార్య కావాలని కోరుకున్నాను. రక్షణ పొందుకున్న భార్య దొరికింది. నేను వివాహం చేసుకున్న తర్వాత కూడా నాకు చక్కని బాబు కానీ పాప కానీ కావాలి ప్రభా అడిగినప్పుడు ఫస్ట్ పాపనిచ్చాడు. ఆ తర్వాత ఆ బిడ్డను కూడా నమ్మకం పెంచాలని ఆశపడి నమ్మకం పెంచుతున్నప్పుడు కూడా నాకు బాబు కావాలి ప్రభా అని అడిగినప్పుడు చిన్న చేత ప్రార్థన చేసుకున్నాను, అన్న నాకు బాబే కావాలని, వాడి నమ్మకం పరిచయం సేవలు వాడబడాలి, వాడు నాలాగా నమ్మకస్తుడిగా ఉండాలి, యథార్థంగా జీవించాలా, లోకం వైపు మేము చూడకూడదు అన్న మళ్ళీ అంటే సరే ప్రార్థన చేస్తా అన్నాడు. అందరూ అన్నారు, డాక్టర్లు హాస్పిటల్ ఆపరేషన్ చేసినప్పుడు ముగ్గురికి మూడో అమ్మాయి మన అమ్మాయి, ఇద్దరికేమో ఆడపిల్లలు పుట్టారు, నాకేమో మగ పిల్లగాడు పుట్టాడు. తర్వాత ఇంకా నలుగురు ఉన్నారు, వాళ్ళకు కూడా ఆడపిల్లలే పుట్టారు. మా దైవజనులు చెప్పిన ప్రార్థన, వాళ్ళు చెప్పిన మాట నెరవేర్చాడు దేవుడు. రూఢిపరిచి మగబిడ్డనిచ్చాడు. దేవుడు నమస్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. నా కుటుంబం కోసం, నా కోసం, నా తల్లిదండ్రుల కోసం ప్రార్థన చేయండి. దేవుడు నమస్తోత్రాలు, మీ అందరికీ వందనాలు.